హలో అందరికీ, welcome back to our channel Lookout with Hanshi. It's Monday evening around four four thirty అవుతుంది టైం అయితే. అందరూ సంక్రాంతికి ప్రిపేర్ అయి ఉన్నారా? అన్ని పనులు చేసేసుకున్నారా? I very well remember, మా మమ్మీ ఉన్నప్పుడు అయితే అటక మీద సామాన్లు కూడా దించి అన్నీ కడిగించేదన్నమాట. అంత క్లీన్గా ఉండాలి ఈ పండక్కి అని చెప్పి చెప్పేది. అండ్ పిండి వంటలు అయితే ఎన్ని రకాలు చేసేవాళ్ళమో, అరిసెలు అని చెప్పి, చక్రాలు, చెక్కలు, రకరకాల పిండి వంటలు చేసి అందరికీ పంచిపెట్టేది మా మమ్మీ. సో ఇప్పుడు ఈ కాలంలో అంత టైము ఏది ఉండలేకపోతుంది. ఎనీవే, సో నేనైతే స్టార్ట్ చేశాను. అదే ఈ వీడియోలో మీరు చూడబోతున్నారు పండగ ప్రిపరేషన్స్ అన్నీ. అండ్ జిమ్ అవుట్ఫిట్లో చూసి నన్ను ఏమీ అనుకోకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మార్నింగ్ జిమ్కి వెళ్ళే టైం లేక ఈవినింగ్ వెళ్ళాను అనమాట. అవుట్ఫిట్ చేంజ్ చేసుకోలేదు, కిచెన్ పనులన్నీ ముందు కంప్లీట్ చేసుకుందామని చెప్పి. ఎందుకంటే ఇది కూడా ఏ ఎక్సర్సైజ్కి తగ్గిన పనేం కాదు కదా. కిచెన్ క్లీనింగ్ అన్నా, గ్రాసరీ రీసెట్ చేసుకోవడం అన్నా, ఏదైనా ఇది కూడా ఈక్వల్ టు ఎక్సర్సైజే. అన్ని క్యాలరీస్ బ బర్న్ అవ్వకపోయినా మనమైతే ఖచ్చితంగా అలసిపోతాం. సో కొంచెం ఎనర్జీ కోసం ఈ స్మూతీ తాగుతున్నాను అనమాట. మీరు ఇది స్మూతీ అనుకుంటారో జ్యూస్ అనుకుంటారో మీ ఇష్టం. నేనైతే ఇలా చేసుకుంటాను. మస్క్ మిలన్ ఉండింది అండ్ ఫ్రోజన్ స్ట్రాబెరీస్ ఫ్రోజన్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకోవడానికి బాగుంటాయి, ఫ్రెష్గా ఉంటాయి అని చెప్పి. ఒక త్రీ స్ట్రాబెరీస్, స్వీట్నెస్ కోసం ఒక రెండు మూడు డేట్స్ అండ్ కొంచెం హనీ. మిల్క్ ఆప్షనల్, ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు. కొంచెం మిల్క్ కూడా యాడ్ చేసి మంచిగా మెత్తగా బ్లెండ్ చేస్తాను. అండ్ బ్లెండర్ గురించి చాలామంది నన్ను అడిగారు, మీరు ఇంతకుముందు వేరే బ్లెండర్ యూస్ చేసేవాళ్ళు కదా, ఇప్పుడు దీనికి షిఫ్ట్ అయ్యారా అని చెప్పి. ఎస్, పాత బ్లెండర్ యాక్చువల్గా ఖరాబ్ అయిపోయింది అనమాట. అది నేను two plus like three years nearly వాడాను అండ్ త్రీ టైమ్స్ ఖరాబ్ అయింది and last time fourth time అనమాట. దాన్ని రిపేర్ చేసుకునే దానిలో ఇదే కొత్తది వస్తుందని చెప్పి నేను అగారో వాళ్ళ బ్లెండర్ తీసుకున్నాను. ఇది చాలా ఈజీ టు యూజ్, మనకి జార్స్ కడుక్కోవడానికైనా యూజ్ చేయడానికైనా పోర్టబుల్గా ఈజీగా ఉంటుంది. కౌంటర్ టాప్ మీద కూడా ఎక్కువ స్పేస్ పట్టదు, ప్రతిదానికి మిక్సీ తీయాల్సిన అవసరం లేదు. దీనికి ప్లస్ పాయింట్ ఏంటంటే మంచిగా త్రీ జార్స్ వస్తాయి, దానికి స్పెషల్గా లిడ్స్ వస్తాయి. నేను ఒక డెడికేటెడ్ వీడియో కూడా దీని మీద చూ చేశాను కదా, నేను అది కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడానికి ట్రై చేస్తా, please check it out. And ఈ ప్రోడక్ట్ని నేను కింద దీనిలో కూడా ట్యాగ్ చేస్తా, ట్యాగ్డ్ ప్రోడక్ట్స్లో కూడా చెక్ చేయండి. ఇది ఫోర్ హండ్రెడ్ వాట్స్, నాకైతే బాగా పనిచేస్తుంది. ఇలా జ్యూసెస్ చేసుకోవడానికి కానీ, ఏదైనా ఇమీడియట్ మసాలాస్ గ్రైండ్ చేసుకోవడానికి కానీ, ప్యూరేస్ చేసుకోవడానికి కానీ, ఆన్ ఎవ్రీ డే యూస్ నేను ఖచ్చితంగా యూజ్ చేస్తాను అనమాట. And very very handy product ఇది. Anyway, that's the juice. And last Sunday నేను శిల్పారామం వెళ్ళాను సంక్రాంతి షాపింగ్ చేద్దామని చెప్పి. నా ఇన్స్టాగ్రామ్లో ఎవరైనా మీలో ఎవరైనా నన్ను ఫాలో అయితే మీకు ఈ పాటికి తెలిసే ఉంటుంది. షాపింగ్ చేశానన్నమాట. ఆబ్వియస్లీ సిరామిక్స్ కొన్నా. You know I die for ceramics. నేను యాక్చువల్గా వెళ్ళింది బొమ్మలు కొందామని. And for the very first time నేను బొమ్మల కొలువు పెడదామని చెప్పి అనుకుంటున్నాను. సో దానికోసం అని చెప్పి సంక్రాంతి థీమ్లోనే కొన్ని బొమ్మలు తీసుకున్నా. అండ్ అపార్ట్ ఫ్రమ్ that నేను కొన్ని సిరామిక్స్ కూడా తీసుకున్నాను అనమాట. ఎందుకంటే నా I couldn't resist వాటిని చూసిన తర్వాత. బట్ ఎక్కువ ఓవర్ బోర్డ్ అవ్వకుండా తక్కువ ప్రైస్లోనే మంచివి చూసి తీసుకున్నాను అనమాట. అండ్ శిల్పారామంలో అన్నీ దొరుకుతాయి, చాలా బాగుంటాయి. కానీ మనం స్టాల్స్ ఎతికి బార్గెయిన్ చేసి మంచి ప్రైజెస్లో తీసుకోవాలి. కొంతమంది తెలియక ఎక్కువ ప్రైజెస్ కూడా పెట్టేస్తారు. నాలాగా నేను ఒక ప్లేట్ చాలా ఎక్కువ ప్రైస్కి కొనేసానని చెప్పి నాకు అనిపించింది. వేరాజ్ నెక్స్ట్ దానిలో చూస్తేనేమో నెక్స్ట్ స్టోర్స్ నెక్స్ట్ విజిట్ చేస్తూ ఉన్నప్పుడు ప్రైజెస్ తగ్గుతూ వచ్చాయి. బార్గెయిన్ బాగా చేయడం రావాలన్నమాట ఇక్కడ. సో ఆబ్వియస్లీ బార్గెయిన్ చేయడం వస్తే తక్కువ ప్రైజెస్లోనే వచ్చేస్తాయి. ఇవే ఇవన్నీ మనం షోరూమ్స్లోనో ఆన్లైన్లోనో కొనాలంటే దీనికి మించి ట్రిపుల్ ప్రైజెస్ ఉంటాయి. సో మీలో చాలామంది అడుగుతూ ఉంటారు కదా, తక్కువ ప్రైస్లో ఎక్కడ దొరుకుతాయి ఏంటి అని చెప్పి. Yeah, you can go to exhibitions. మాల్స్లో అయితే ఫిక్స్డ్ ప్రైజెస్ ఉంటాయి, బార్గెన్ ఉండదు. బట్ శిల్పారామంలో సెరామిక్స్కి, బొమ్మలకి, కొన్ని home decor, metal home decors ఉంటాయి కదా, వాల్ డేకర్స్, అవి అవి కూడా బాగా దొరుకుతాయి. బ్రాస్ ఐటమ్స్ బాగా దొరుకుతాయి అన్నమాట. ఓకే, నేను తీసుకొచ్చిన కలెక్షన్ మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే ఈ స్పూన్ రెస్ట్లు తీసుకున్నా. నా దగ్గర ఆల్రెడీ ఒకటి ఉండింది, అది బ్రేక్ అయిపోతే నేను మధ్యలో హ్యాండిల్ని ఫెవిక్విక్ వేసి అతికిచ్చి ఎన్నో రోజుల నుంచి అదే వాడుతున్నాను అనమాట. ఇవి నాకు చాలా తక్కువ ప్రైస్లో వచ్చినాయి అండ్ బాగున్నాయి కదా అని చెప్పి రెండు తీసుకున్నా. ఒకటి వన్ ఫిఫ్టీ రెడ్ది, బ్లూదేమో టూ హండ్రెడ్ రూపీస్. అండ్ ఈ చిన్న చిన్న క్యూట్ క్యూట్ హ్యాంగింగ్ బెల్స్ తీసుకున్నాను అనమాట, బాల్కనీలో కానీ ఎక్కడన్నా హ్యాంగ్ చేద్దామని. ఇది ఫిఫ్టీ రూపీస్ ఒకటి పడింది. అండ్ ఈ set of three ceramic bowls అనమాట, డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో వచ్చినాయి. ఇందులో అసలు ఎన్ని కలర్స్ ఎన్ని ప్యాటర్న్స్ ఉన్నాయో నాకైతే బాగా నచ్చింది. బట్ నా ఫ్రెండ్ ఎల్లో బాగుంది, ఇది తీసుకో, యూనిక్గా ఉంది, క్లాసీగా ఉందండి, సో ఇది తీసుకున్నా. సో ఈ బౌల్ సెట్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడింది అనమాట. నాకు ఎయిట్ ఫిఫ్టీయో నైన్ హండ్రెడో చెప్పాడు, బార్గెన్ చేసి ఫోర్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ చేస్తే ఫోర్ ఫిఫ్టీకి ఇచ్చాడు. అండ్ ఆ పెద్ద పాట్ ఏమో ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పట్టింది, అది ట్వెల్వ్ హండ్రెడ్ చెప్పాడు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి ఇచ్చాడు. అండ్ ఈ చిన్న చిన్న కటోరీలు బౌల్స్ ఏమో ఫిఫ్టీ రూపీస్ ఈచ్. అండ్ ఈ ప్లేట్స్ తీసుకున్నాను అనమాట. అసలు ప్లేట్స్లో అయితే ఎన్ని వెరైటీ వెరైటీస్ ఉన్నాయో. I was like I couldn't resist myself. ఆ గ్రే ప్రింటెడ్ ప్లే ప్లేట్స్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ ఈచ్. ఇదేమో ఈ ప్లాంట్ వచ్చింది కదా, అది ఫోర్ ఫిఫ్టీ చెప్పాడు, టూ ఫిఫ్టీకి ఇచ్చాడు అనమాట. సో మనం ఎలా బార్గెన్ చేస్తున్నాం ఇక్కడ అనేది ఇంపార్టెంట్. సో మనం వెళ్ళిపోతుంటే వాళ్ళే పిలిచిస్తారు కూడా కొన్నిసార్లు. ఒకటే స్టాల్, ఒకవేళ మీరు శిల్పారామంకి వెళ్తే ఒకటే స్టాల్ దగ్గర ఆగిపోకండి, కొంచెం టైం తీసుకుని చుట్టూ తిరిగారంటే మంచి మంచి సెరామిక్ ఐటమ్స్ దొరుకుతాయి. So now I can answer to those people, నా నెస్టేషియా వీడియోకి మీకేముంది ఫ్రీ ప్రోడక్ట్స్ వస్తున్నాయి మీరు చేసేస్తారు కదా అది ఇదని కమెంట్స్ పెడుతూ ఉంటారు కదా వాళ్ళకి. So it's not only about free products. నా కిచెన్లో ఓన్లీ నెస్టేషియా సామాన్లు ఉండవు. ఏ మూల నుంచి చూసినా ఏదో ఒక కార్నర్లో like IKEA, home centre, H and M homes and west side homes, ఇలా లోకల్ షాప్లో బండి మీద కొన్నవి, శిల్పారామంలో కొన్నవి, ఎగ్జిబిషన్లో కొన్నవి. I just love collecting ceramics. నాకు చాలా అంటే చాలా ఇష్టం. From low quality to high quality అన్నీ నాకు ఏ నా కంటికి ఏది నచ్చితే అది కొనుక్కుని తెచ్చుకుని పెట్టుకోవడం అండ్ వాటిని వాడడం నాకు చాలా ఇష్టం అన్నమాట. So it's not only about Nestasia or it's not about only free products. నా హార్డ్ ఎర్న్డ్ మనీతో కూడా నేను చాలానే ఇలా డబ్బులు తగలేసి వీటిని ఇంట్లో తెచ్చి పెట్టుకుంటా. <laughs> ఓకే, మీలో ఎవరైనా బొమ్మల కొలువు పెడతారా? ఒకవేళ పెడితే మీకు కొంచెం టైం దొరికితే కమెంట్ సెక్షన్లో కానీ నాకు ఇన్స్టా డిఎంలో కానీ if you could tell me the process that would be great. ఎందుకనంటే నేను వెరీ ఫస్ట్ టైం నేను బొమ్మల కొలువు పెడదాం అనుకుంటున్నాను అనమాట. ఇది నేను ఎప్పటి నుంచో లిక్షిత పుట్టినప్పటి నుంచి అనుకుంటున్నా, సంక్రాంతికి కానీ దివాళీకి కానీ బొమ్మల కొలువు పెట్టాలి అని చెప్పి. సో ఆంధ్ర సైడ్ ఎక్కువ సంక్రాంతికి పెడతారు, మన తెలంగాణ సైడ్ ఎక్కువ దివాళీకి పెడతారనమాట. నార్త్ మహారాష్ట్ర ఇటు సైడ్ అందరూ దసరాకి పెడతారు if I'm not wrong. So ఇది నేను చూసినంత మటుకు, నాకు తెలిసినంత మటుకు ఏంటంటే పాతకాలంలో ఈ బొమ్మల కొలువు అనేది అందరూ పెట్టేవాళ్ళు కాదు, చాలా కొంతమంది పెట్టేవాళ్ళు. అండ్ అది కూడా the main reason is usually socialize అవ్వడానికి జనాలు పెట్టారు పెడతారు అనేది నా ఇంటెన్షన్ అనమాట. ఎందుకనంటే సో అందరూ ఎఫర్ట్ చేయలేరు బొమ్మల కొలువు పెడతాం, తాంబూలం ఇవ్వడం. బట్ పె పెట్టిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి అందరూ మంచిగా తాంబూలం తీసుకుని కాసేపు ముచ్చట్లాడుకుని వాళ్ళు చేసిన పిండి వంటలు తిని, అప్పట్లో చాలా దూరాల్లో ఉండేవాళ్ళు అండ్ ఇంత ఈజీగా మనుషుల్ని కలిసేవాళ్ళు కూడా కాదు ఈ పండక్కో పబ్బానికో తప్ప. సో ఆ సోషలైజ్ అవ్వడానికి ఒకటి అని చెప్పి నేను అనుకుంటున్నా. అండ్ ఇంకొకటి ఏంటంటే కొంతమందికి ఆచారం కూడా ఉంటుంది, ఒకసారి స్టార్ట్ చేస్తే అది you should not stop అని చెప్పి. ఆడపిల్ల ఉన్న వాళ్ళు కూడా ఆడపిల్ల ఉన్న వాళ్ళే ఖచ్చితంగా పెట్టాలి అని చెప్పేసి అని అంటారు. దీని వెనకాల రీజన్ ఏంటో నాకు తెలీదు, మేబీ నేను కొంచెం రీసెర్చ్ చేయాలి అనుకుంటా. సో నాకు ఆడపిల్ల ఉంది కాబట్టి అండ్ నాకు ఇలాంటివన్నీ పెట్టుకోవడం చాలా సరదా. సో ఆ కల్చర్ని, ఆ పాత పద్ధతుల్ని అన్నిటినీ మర్చిపోవడం ఎందుకు, We have to start something. అది కొంచెం ఆ సందడి అనేది మెల్లమెల్లగా పోతూనే ఉంది మన సిటీస్లో స్పెషల్గా. So why don't we bring the bring back those culture అని చెప్పి అనుకొని నేను ఎప్పటి నుంచో త్రీ ఇయర్స్ నుంచి అనుకుంటున్నా. అండ్ ఫైనలీ ఈ ఇయర్ కుదిరిందనమాట పెట్టడము. సో ఇలా అన్ని బొమ్మలు థీమ్ వైజ్ అని నేనేం అనుకోలే, బట్ సంక్రాంతి కదా, పొంగల్ థీమ్తో ఒక కొన్ని బొమ్మలు పెడదాము. అండ్ నా దగ్గర ఇంకొన్ని ఉన్నాయన్నమాట, అత్తమ్మ ఊరు వెళ్ళినప్పుడు తీసుకొచ్చినవి, నేను టూర్స్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చినవి, సరదా సరదాగా కొనుక్కున్నవి అలా ఉన్నాయి. అవి కూడా తీసి మొత్తం గ్యాదర్ చేసి పెడదాము అట్లీస్ట్ ఒక త్రీ స్టెప్స్ అని అనుకున్నాను. అండ్ then అక్కడే నేను స్టాండ్ కూడా తీసేసుకున్నాను అనమాట, బొమ్మల కొలువు పెట్టడానికి స్టాండ్. మళ్ళీ ఎవ్రీ ఇయర్ ఎవరిని అడుగుతాము అండ్ అది కస్టమైజ్ చేయించడం కూడా ఇప్పటికిప్పుడు కష్టమే. And rent three four days కంటే సేమ్ అమౌంట్ అదే అవుతుంది, ఎందుకు వచ్చిందిలే, ఎలాగో ఒకసారి స్టార్ట్ చేసినప్పుడు మళ్ళీ మనము ఆపము కాబట్టి కొనేసుకుంటేనే బెటరు అని చెప్పి కొన్నాను అనమాట. అండ్ ఈ బొమ్మలు అయితే ఎంత బాగున్నాయి తెలుసా. సేమ్ అగైన్ శిల్పారామంలో కూడా ఈ చెక్క బొమ్మలు చాలా మంచివి దొరుకుతాయి. మీకు క్వాలిటీని బట్టి అండ్ ఆ ప్రింట్స్ ఉంటాయి కదా మనకి, కళ్ళు ముక్కు, ఆ చెక్క క్వాలిటీ పెయింటింగ్ని బట్టి ప్రైజెస్ ఉంటాయి అన్నమాట. నేనైతే తక్కువ ప్రైస్ ఉన్నవి తీసుకోలేదు, నాకు వాటి ఫీచర్స్ అంత నచ్చలేదు అనమాట. లైక్ కళ్ళు ముక్కు సరిగ్గా లేకుండా ఉన్నాయి. మంచివే తీసుకున్నాను అండ్ మంచి క్వాలిటీవే తీసుకున్నాను, ఎందుకంటే ఇవి ఎప్పటికీ ఉండిపోయేవి కాబట్టి. సో నాకు కొంచెం ఈ నాలుగైదు బొమ్మలకే ఎక్కువే అయింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ దశావతారాలకి ఎక్కువైంది అనమాట. మొత్తం ఓవరాల్ బొమ్మలకి నాకు around three thousand eight hundred వరకు అయింది plus stand. So every year ఇలా పెంచుకుంటూ వస్తారు అని చెప్పి అత్తమ్మ చెప్పారనమాట. అత్తమ్మ కూడా ఎప్పుడు పెట్టలేదు. అత్తమ్మకి ఎందుకు పెట్టలేదంటే అబ్బాయి కాబట్టి, ఆవిడకి లేకపోతే చాలా సరదా, ఆ అబ్బాయి కాబట్టి అత్తమ్మ ఎప్పుడు పెట్టలేదంట. సో ఇప్పుడు నాకు అమ్మాయి పుట్టింది కాబట్టి I wanted to start this culture. So I also wanted to know అసలు ఇది ప్రాసెస్ ఎలా చేస్తారు ఏంటి అని. నేను కొన్ని వీడియోస్ కొన్ని గూగుల్లో చూడడము ఇలా కూడా చేశాను. అందులో మెయిన్గా ఉంది ఏంటంటే ఒకసారి స్టార్ట్ చేసిన తర్వాత ఆపకూడదు అని చెప్పి, ఎందుకంటే ఎవ్రీ ఇయర్ పెడుతూ ఉండాలి, బొమ్మలు ఎదురు చూస్తూ ఉంటాయి. సో you can't stop ఒకసారి స్టార్ట్ చేస్తే అని చెప్పి. సో I definitely thought నేనైతే ఆపను, పెడతాను ఇయర్ నుంచి అని చెప్పి అని అనుకున్నాను అనమాట. సెకండ్ ఏంటంటే గౌరమ్మని చేసి గౌరమ్మకి పూజ చేసి నార్మల్గా బొమ్మలన్నిటికీ హారతి ఇవ్వాలి అని చెప్పేసి నేను చూశాను. ఎవరైనా ముత్తైదువుల్ని చూ పిలిచి పండు తాంబూలం కూడా ఇవ్వాలి అని చెప్పేసి ఒకటి. అండ్ భోగిపళ్ళు ఎలాగో పోస్తాను కాబట్టి లిక్షితకి బొమ్మల కొలువు దగ్గరే కూర్చోబెట్టి అందంగా మన్ మంచిగా దాన్ని రెడీ చేసి భోగిపళ్ళు పోద్దామని చెప్పి అనుకుంటున్నా. సో అపార్ట్ ఫ్రమ్ this నాకు తెలిసింది కొంచెమే. ఒకవేళ మీలో ఎవరికైనా కొంచెం ఇంతకు మించిన రూల్స్ ఏమన్నా ఉంటాయా, ఏది పాటించాలి ఏది పాటించకూడదు అని తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే please make sure you comment on the comment section, so that నేను రిప్లై ఇచ్చినా ఇవ్వకపోయినా నేను ఖచ్చితంగా కమెంట్స్ అయితే చదువుతాను. So that I will know రేపటి రోజున నేను ఏం చేయాలి ఏం చేయకూడదు అని చెప్పి. అండ్ చాలామంది అన్నారు కూడా ఇది ఆనవాయి ఉంటేనే చేసుకోవాలి, లేకపోతే చేసుకోకూడదు అని చెప్పి. ఏమో నాకు అది తెలీదు, నాకు చేసుకోవడం ఇష్టం అండ్ నేను మనస్ఫూర్తిగా చేసుకోవాలి అనుకుంటున్నాను. అండ్ మెయిన్ క్రైటీరియా ఆడపిల్ల ఉంటే చేసుకోవాలి అని అన్నారు. సో ఆబ్వియస్లీ నాకు ఆడపిల్ల ఉంది కాబట్టి నేను ఖచ్చితంగా చేసుకుందాం అని డిసైడ్ అయ్యా. అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే కంటిన్యూ చేయాలి అన్నారు. So I wanted to continue for the rest of the years also. So అది అనమాట స్టోరీ, బొమ్మల కొలువు స్టోరీ. అండ్ నేను ఎలా చేశాను, ఏం చేశాను అనేది నెక్స్ట్ వీడియోస్లో మీకు ఖచ్చితంగా చూపిస్తాను. అండ్ దివాళీకి కూడా పెడదాం అనుకున్నాను. దివాళీకి నేను అసలు ఈ ఇయర్ పండగే చేసుకోలేదు కాబట్టి స్కిప్ అయిపోయింది అనమాట. సో సంక్రాంతికి ఏంటంటే అత్తమ్మ వాళ్ళది ఆంధ్ర రాజమండ్రి. సో ఆంధ్ర సైడ్ ఎక్కువ సంక్రాంతికే మనకి సందడి ఉంటుంది. బొమ్మలు కొలువు పెట్టడం అని, కోడి పందాలని, పిండి వంటలని, ఇవన్నీ, పెద్దలకి బట్టలు పెట్టడం అని. సో ఇందులో అన్నీ మేము చేస్తామన్నమాట. ఇంకా why not బొమ్మల కొలువు అని చెప్పి అని అనుకున్నా. So yeah, coming back to the work. So groceries అన్నీ తెచ్చుకున్నాను సండే రోజు మార్నింగే. అప్పటి నుంచి అవి అలానే ఉన్నాయన్నమాట. రీఫిల్ చేయడానికి, జార్స్లో వేయడానికి అస్సలు టైం దొరకలేదు. Finally I got some time today. Month స్టార్టింగ్లో ఇది ఒక రిచువల్ ప్రతి ఇంట్లో ఉండేది అండ్ ఒక పెద్ద పని కూడా. బట్ నాకైతే I specially enjoy this work in the kitchen అనమాట. ఏమేమి అయిపోయినాయి అని చెప్పి లిస్ట్ చేసుకుని రాసుకోవడం, అవన్నిటిని గుర్తుపెట్టుకొని తెచ్చుకోవడం. And apart from that extra డీమార్ట్లో extra items ఏమన్నా ఉంటాయి కదా, వాటిని కొని తెచ్చుకున్నప్పుడు ఆనందం చిన్న చిన్నగానే ఉంటాయి, హండ్రెడ్ టూ హండ్రెడ్ రూపీస్లోనే. But I I think I I feel so happy. ఆ చిన్న ఒక సెరామిక్ కప్పు కొనుక్కున్న హ్యాపీనెస్ ఉంటుంది, ఎక్స్ట్రా ఏదైనా గ్రాసరీ తెచ్చుకున్న హ్యాపీగా ఉంటుంది. I think maybe this is called adulting అనుకుంటా. You feel so happy when you get something for your kitchen. And చిన్న చిన్న ఎక్స్ట్రా ఫుడ్ ఐటమ్ ఏదైనా తెచ్చుకుని కొత్తగా ట్రై చేస్తున్నాం, వండుతున్నాం అంటే I feel happy. I think ladies somehow feel, చాలామంది లేడీస్ దీంతో రిలేట్ అవుతారు అనుకుంటా. అది ఎప్పుడు ట్రై చేస్తామా ట్రై చేస్తామా కిచెన్లో ఆ కొత్తది, కొత్త ఐటెం are కొత్త you know ingredient ఎప్పుడు వాడతామా అని ఉంటుంది మనకి. నాకైతే స్పెషల్గా.
Okay, while we discussing this little happiness, నాకు రీసెంట్గా వచ్చిన డైరెక్ట్ మెసేజెస్లో ఇన్స్టాగ్రామ్లో కొంతమంది లేడీస్ అనమాట. సో ఇద్దరు ముగ్గురు వరకు నాకు మెసేజ్ చేశారు. ఏమనంటే, మాకు మీ వీడియోస్ అంటే చాలా ఇష్టం, మీలాగా ఇండిపెండెంట్గా ఉండడం ఇష్టం, అన్నీ కొనుక్కోవడం ఇష్టం, బట్ మాకు కుదరదు, మేము హౌస్ వైఫ్స్ కదా, మాకు చాలా రిస్ట్రిక్షన్స్ ఉంటాయి, మేము ఎఫోర్డ్ చేయలేము, అది ఇది అని చెప్పి. ఒకటి అయితే నేను ఇగ్నోర్ చేశాను.
నాకేం రిప్లై ఇవ్వాలో అర్థం కాలేదన్నమాట. బట్ కంటిన్యూస్గా నేను చూస్తే నా చాట్ బాక్స్లో ఇలా something related to this same thing, the housewife things, నాకు ఒక ఫోర్ టు ఫైవ్ మెసేజెస్ కనిపించినాయి అనమాట. అంటే I was surprised. Okay, నాకున్న ఈ చిన్న సర్కిల్లోనే నలుగురు ఐదుగురు అలా ఫీల్ అవుతున్నారంటే
ఇంకా ఎంతమంది ఆడవాళ్ళు ఇలా ఫీల్ అవుతూ ఉండొచ్చు అని చెప్పి నాకు చిన్న థాట్ వచ్చిందనమాట. సో అందరికీ చెప్తున్నా, it's not only one who has texted me, it's for everybody, each and every lady out there who is watching this video. So financial independence అనేది మెయిన్గా మెయిన్గా ఆడవాళ్ళకి చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఓకే, I understand మీరు ఎక్కువ చదువుకోలేదా, బట్ మీకు ఏదో ఒకటి వచ్చే ఉంటుంది కదా, చేతి విద్యనో ఏదో ఒక కళ, మీరు లైక్ ముగ్గులేయడంలో అనో ఏదో ఒకటి. So why don't you put it on a public platform? అది డబ్బుల కోసం అని ఇంటెన్షన్ కాకపోయినా ఒక టాలెంట్ని చూపిస్తున్నాం అని ఎందుకు అనుకోరు? అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను చాలామందిని చూసాను అనమాట. మా mummy is also not so educated, I think ఆవిడ టెన్త్ చదువుకున్నారు అంతే. But she used to earn money. చెప్పాను కదా, ఒక స్టోరీ కూడా చెప్పాను. మా మమ్మీ చిన్నగా హోటల్ బిజినెస్ లాగా స్టార్ట్ చేసింది, అది బాగా క్లిక్ అయింది, మా డాడీ మమ్మల్ని పట్టించుకోని టైంలో అని చెప్పి. అండ్ అలా ఆ తర్వాత మా మమ్మీ చాలా చేసేది అనమాట, ఈ అంగన్వాడీ స్కూల్లో ఇలా అలా. సో మనీ అనేది it's not only about ఇంట్లో ఉంటే మాకు రాదు మనీ అని ఏమీ లేదు. మీకు ఏదో ఒక టాలెంట్ ఖచ్చితంగా ఆడవాళ్ళల్లో ఆర్ ఎల్స్ ప్రతి ఒక్క మనిషిలో టాలెంట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకు నేను యూట్యూబ్లో చూస్తూ ఉంటాను, ఏముండదు వీడియోస్, ముగ్గులో వీడియోస్ పెడతారు వాళ్ళు. వాళ్ళకి ఎన్ని ల్యాక్స్లో సబ్స్క్రైబర్స్ ఉంటారు, ఎన్ని ల్యాక్స్లో వ్యూస్ ఉంటాయి, జస్ట్ ముగ్గులు, గుమ్మం ముందు వేసే ముగ్గుకి. అలా మీలో ఏదో ఒక కళ ఖచ్చితంగా ఉంటుంది. అదే వంటలు, యూట్యూబ్ అనే ఒక ప్లాట్ఫామ్ గురించి నేను చెప్పట్లేదు, మెనీ స్టిచ్చింగ్ లేకపోతే కుకింగ్ చేయడం, పికిల్స్ అని, నేను అలానే ట్రూ చిల్లీ అని చెప్పి ఒకటి రీసెంట్గా చేశాను కదా కొలాబ్. వాళ్ళు కూడా they are not educated, but వాళ్ళకున్న టాలెంట్ ఏంటి అంటే అంత న్యాచురల్గా పౌడర్స్ మనకి ఇప్పుడు దొరకడం చాలా కష్టం. బట్ వాళ్ళు తయారు చేసి ప్రతి సిటీకి అందిస్తున్నారు. త్రీ మదర్స్ అంట చేసింది, స్టార్ట్ చేసింది. Now they are earning. So అలా మనకి తెలిసిన కళా విద్య ఏదో ఒకటి ఉంటుంది. You can also try that. మనకు దొరికిన కొంచెం టైంలోనే, ఓకే మీకు పిల్లలు ఉన్నారా, ఇరవై నాలుగు గంటలు వాళ్ళ వెనకాల పడాల్సిన అవసరం లేదు. అంతో ఇంతో మీకంటూ టైం తీసుకుని గంటో రెండు గంటలో రోజులో, ఆ రెండు గంటల్లో మీకు నచ్చిన పని చేస్తూ కొంచెం మీకు అలానే ఒక రూపాయి సంపాదించి పెట్టేది. అలా అలానే మా అపార్ట్మెంట్లో శారీస్ ఫాల్స్ కుట్టి ఇస్తున్న హౌస్ వైఫ్స్ ఉన్నారు. And like they are like many people, many ఏమంటారు, చాలా ఆడవాళ్ళు ఉన్నారు అలా చేసేది. సో
It's not only about earning money, it's about self satisfaction also. మనకి ఫినాన్షియల్గా ఇండిపెండెంట్గా ఉన్నప్పుడు ఆ లెవెల్ ఆఫ్ కాన్ఫిడెన్స్ ఉంటుంది కదా, it hits really different. మీరు ఏ పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ ఉద్యోగాలే చేయక్కర్లేదు, చిన్నగా పనిచేసి చిన్నగా ఏదన్నా సంపాదించుకోండి, అబ్బా దానిలో ఉండే సాటిస్ఫాక్షనే వేరు. I'm telling you, try చేయండి. అండ్ మొన్న శిల్పారామం వెళ్ళినప్పుడు నాకు ఒక సబ్స్క్రైబర్ కూడా వచ్చి కలిసి మాట్లాడారనమాట. వాళ్ళది కూడా డూప్లెక్స్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం మేము కూడా వీడియో, అసలు మీరు ఎలా స్టార్ట్ చేశారు ఏంటి అని అడిగారు. It's so first రెండు వీడియోలకి కష్టంగానే అనిపిస్తుంది, మూడో వీడియో నుంచి మెల్లగా అలవాటు అవుతుంది, నాలుగో వీడియోకి కాన్ఫిడెన్స్ వస్తుంది, ఐదో వీడియోకి టెక్నిక్ తెలుస్తుంది, ఆరో వీడియోకి తప్పులేమున్నాయి తెలుసుకుంటారు, ఏడో వీడియోకి అసలు ఎలా ఉంటే బాగుంటుంది అనేది తెలుస్తుంది. సో అంటిల్ అన్లెస్ మీరు స్టార్ట్ చేసే అంతవరకు అసలు ఏంటి ప్రాసెస్ అనేది ఎవరికీ తెలియదు. So the only thing you need to do is motivate yourself. మీరు చేయాలనుకుంది చేయండి, వాడు వీడు ఏమనుకుంటాడు, వాళ్ళేమంటారు వీళ్ళేమంటారు అనేది పక్కన పెట్టండి. ఓకే, మిమ్మల్ని ఇండిపెండెంట్గా ఉంచడం మీ పక్కన వాళ్ళకి ఇష్టం లేదు, మిమ్మల్ని ఎవరన్నా ఆపుతున్నారు అంటే then you have to fight for your independence, that's it. సరే, చాలా చెప్పేశాను కదా, ఎందుకంటే నేను <laughs> డైరెక్ట్గా వాళ్ళకి ఇదంతా డిఎం చేసి చెప్పలేను కాబట్టి ఒక వీడియో త్రూ చెప్తే బాగుంటుంది అని నాకు అనిపించింది అనమాట. అందుకే చెప్పాను. If in case మీలో ఎవరికైనా ఇది హర్టింగ్గా అనిపిస్తే ఆర్ ఎల్స్ మీకేమైనా గిల్టీ ఫీలింగ్ నేను తెప్పిస్తే I'm really sorry. My intention is completely to motivate you guys to do something or other to earn money and be independent, అంతే. Anyway, thank you thank you for listening all the nonsense that I have told you. <laughs> Coming back to the work, cleaning, cleaning, cleaning and cleaning. నేను స్టార్ట్ చేశానంటే నాకు ఒక దగ్గర దుమ్ము కనిపిస్తే దాన్ని కంటిన్యూ చేస్తూ ఇంకో దగ్గర కనిపిస్తుంది, దాన్ని కంటిన్యూ చేస్తూ ఇంకో నాలుగో ఐదో దగ్గర కూడా కనిపిస్తుంది అనమాట. I can cannot really stop. నాకేంటంటే కొంచెం స్టార్టింగ్ ప్రాబ్లం, అబ్బా చేద్దాంలే అని అనుకుంటా, బట్ చేస్తా అని చెప్పి డిసైడ్ అయ్యి వచ్చాను. ఆ రోజు కిచెన్ మొత్తం మెరిసిపోవాల్సిందే. కిచెన్ అనే కాదు, ఇంట్లో ఎక్కడ స్టార్ట్ చేసినా నేను అలానే చేస్తాను అనమాట. అండ్ ఫైనలీ ఇది కూడా క్లీన్ చేసేస్తున్నాను. నా మైక్రో ఓవెన్ కూడా చాలా రోజులు అయిపోయింది, నియర్లీ వన్ మంత్ అయిపోయింది అనుకుంటా దీన్ని క్లీన్ చేసి. మైక్రో ఓవెన్ అయితే నేను ఇలా క్లీన్ చేస్తా, కొంచెం ఫిల్టర్ వాటర్ వేసి అందులో వెనిగర్ వేస్తాను, ఒక హాఫ్ గ్లాస్ వరకు వేస్తాను, అండ్ లెమన్ కూడా యాడ్ చేస్తాను అనమాట. ఒక ఫైవ్ మినిట్స్ వరకు దాన్ని మొత్తం ఓవెన్లోనే బాయిల్ చేస్తాను, మంచిగా వేపర్ అంతా బయటకు వచ్చేంత వరకు. సో ఇదేంటంటే యాంటీ బ్యాక్టీరియా లాగా కూడా పనిచేస్తుంది ఓవెన్కి. ఫంగస్ కానీ ఏదన్నా ఓవెన్లో పట్టినా కూడా మొత్తం క్లీన్ అయిపోతుంది అనమాట. ఆ తర్వాత నేను హోమ్ మేడ్ సొల్యూషన్ ఉంటుంది కదా, again the same Vim liquid, vinegar and water కలిపిన దాంతోనే మంచిగా స్ప్రే చేసేసి మొత్తం అంతా క్లీన్ చేసేస్తాను. సో ఇది నేను mostly monthly once or twice చేస్తాను.
ఓటీజీ నేను ఎక్కువ క్లీన్ చేయను, దాన్ని ఎక్కువ యూజ్ చేయను కాబట్టి. ఓవెన్ మేము ఎవ్రీడే బేసిస్లో లైక్ ఏదో ఒకటి హీట్ చేసుకోవడానికనో బాయిల్ చేయడానికనో ఏదో ఒక దానికి ఎవ్రీడే అట్లీస్ట్ ఒకటి రెండు సార్లన్నా యూజ్ చేస్తామన్నమాట. ఓటీజీ ఎప్పుడో ఒకసారి బేకింగ్కి అలా ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు పార్టీస్ అవుతున్నప్పుడే యూజ్ చేస్తాము.
ఆడుకుంటున్నా. ఏమైంది?
Okay, now the biggest task. ఇప్పుడు కొనుక్కున్న కొత్త క్రాకరీకి ప్లేస్ ఏది, ఎక్కడ పెట్టుకోవాలి? <laughs> అత్తమ్మ ఇంకెక్కడ పెట్టుకుంటావు సంతోషి, నా నెత్తి మీద పెట్టు అన్నట్టు చూశారు ఇవన్నీ చూశాక. బట్ తర్వాత చెప్పాలి కాబట్టి బాగున్నాయి అమ్మాయి, అన్నీ బాగున్నాయి <laughs> అని అన్నారనమాట. ఓకే, నాకు తెలిసి నాలో ఉన్న హిడెన్ టాలెంట్ ఒకటి చెప్పనా? మీరు ఎన్ని సామాన్లన్నా ఇవ్వండి, సేమ్ కిచెన్లో నేను అడ్జస్ట్ చేసి క్లటర్ కనిపించకుండా నీట్గా సదరడం is my hidden talent. Yeah, తీసుకునేటప్పుడు పెట్టేటప్పుడు కొంచెం కష్టంగా ఉంటుంది, బట్ చూస్తే మటుకు అందంగా సదురుకోవడం, అందంగా ఉంది అనిపించేలాగా సదరడం నాలో ఉన్న హిడెన్ టాలెంట్. I think ఇది నాకు చాలామంది చెప్పారు కూడా. నాకు కూడా ఏంటంటే ఇలా కలెక్ట్ చేసుకుని అన్నీ పెట్టుకుని చూసుకొని వాడుకోవడం చాలా చాలా ఇష్టమైన పని. And also cleaning the crockery cabinets, ఇది ఇది కూడా క్లీన్ చేసి ఎస్ ఆఫ్ కోర్స్ చాలా రోజులు అయిపోయింది. పండగ కాబట్టి ప్రతిదీ మెరవాలి అనేది మా కాన్సెప్ట్ అనమాట. And also adjusting few more crockery in the breakfast counter మీద ఉన్న క్రాకరీ మీద కూడా కొన్ని అడ్జస్ట్మెంట్లు చేసి అటు నుంచి ఇటు ఇటు నుంచి అటు తెచ్చుకున్న వాటన్నిటికీ ప్లేస్ అరేంజ్ చేసేసాను అనమాట.
కాదండి బాబు అది. ఈ పైన ఒక అబ్బాయి ఉంటాడు కదా, అబ్బాయి దాకా అక్కడ వరకు అనుకుంటున్నావా? ఈ కొట్టుకాడ ఆగిపో.
నీ ఫ్రెండ్ కాదా నేను?
ఫ్రెండ్స్ ఉన్నారే, నువ్వు నాకు లేకపోయినా నాకు నానే అవసరం.
నాన్న నా ఫ్రెండే.
ఓకే, ఇప్పుడు మా ముగ్గురు మధ్యన కాన్వర్సేషన్ ఏంటంటే లిక్షిత నా మీద అలిగిందనమాట. సో అది మా ఇద్దరితో కటీఫ్ చెప్పింది, నేను మీ ఫ్రెండ్ కాదు, నేను మీతో మాట్లాడను అని. అత్తమ్మేమో నువ్వు ఫ్రెండ్ ఉండాల్సిన అవసరమే లేదే, నాకు చాలామంది ఫ్రెండ్స్ ఉండాలని, నేనేమో మోహన్ నా ఫ్రెండ్ అని ఇలా కొట్టుకుంటూ ఉన్నామన్నమాట. లిక్షిత ఇంట్లో ఉంటే అసలు టైం ఎలా అయిపోతుంది అని తెలీదు. సెకండ్ థింగ్ ఏంటంటే అసలు ఎందుకురా దీనికి హాలిడేస్ ఉన్నాయి అన్నంత ఇరిటేషన్ కూడా కొన్నిసార్లు తెప్పించేస్తుంది. I think this is how we feel కదా. వాళ్ళ ఇంట్లో లేనప్పుడేమో బోర్ కొడుతుంది, అసలు ఆ సందడే ఉండదు. ఇంట్లో ఉన్నప్పుడు కొన్నిసార్లు ఫన్నీగా అనిపించిన కొన్నిసార్లు అయితే అబ్బా ఎంత విసుగొచ్చేస్తుంది అంటే అరవలేక చెయ్యలేక. I think నేను కొన్నిసార్లు అయితే నా పేషెన్స్ని అంతా కోల్పోతాను అనమాట.
ఏ పని చేయనివ్వదు, ఎందుకు ఏడుస్తుందో అర్థం కాదు, ఎందుకు పేచీ పెడుతుందో అర్థం కాదు. Oh my God, I think all the mothers can relate to this. But yes, these are memorable times with kids కదా. వాళ్ళు తర్వాత పెరిగిపోతారు and they grow up really very fast. ఇవన్నీ తర్వాత తలుచుకుంటే భలే నవ్వొస్తుంది. ఎనీవే, మంచిగా ఒక షవర్ తీసుకున్న. ఈలోపు మోహన్ మంచిగా అనియన్స్ కట్ చేసి ఇచ్చారనమాట. I really wanted to prepare dinner and have dinner very very soon because I'm damn hungry. So డిన్నర్కి ఈరోజు వచ్చేసి కొంచెం ఒక హాఫ్ బౌల్ ఆఫ్ రైస్, ఒక chapati and prawns curry. Prawns curry కాదు, మేబీ ఇది ఫ్రై అని అనొచ్చు. స్టార్టర్ లాగా తింటే చాలా బాగుంటుంది. సో రెసిపీ చాలా సింపుల్. కొంచెం ఆయిల్ ఆయిల్లో సారీ <laughs> కొంచెం ఆయిల్లో అనియన్స్ అనియన్స్ వేయడానికి ఉప్పు పసుపు వేసి అనియన్స్ బాగా వేగిన తర్వాత ప్రాన్స్ వేసేసి అందులో ginger garlic paste and chilli powder, masala chilli powder అయితే బాగుంటుంది. అంటే ఇప్పుడు ధనియాలు, జీలకర్ర అండ్ ఆల్సో మన వెల్లుల్లి అన్నీ కలిపి ఒక మసాలా చిల్లీ పౌడర్ ఉంటుంది కదా, అది వేసి బాగా ఉడికిన తర్వాత కొంచెం కొత్తిమీర అండ్ ఆల్సో పుదీనా కూడా ఆప్షనల్ వేసుకోవచ్చు. నేను కరివేపాకు వేసాను అనమాట. అండ్ నా దగ్గర గార్లిక్ అయిపోయినాయి, సో గార్లిక్ పౌడర్ యాడ్ చేశాను. ఇది స్టార్టర్ లాగా తిన్నా చాలా బాగుంటుంది. ఆర్ ఎల్స్ రసం రైస్లో కానీ సాంబార్ రైస్లో కానీ భలే ఉంటుంది. I think all the sea food lovers can relate this taste. భలే క్రంచీగా ప్రాన్స్ చాలా బాగుంటాయి అన్నమాట.
షాపుగా ఏమి లేవుగా ఊర్లోని చక్కగా గులాబీ పువ్వు జంతికలు కూడా ఆడించు నాకు కొంచెం మినప్పప్పు వేయించి ఇవన్నీ కొంచెం కోటా చేసుకోవాలి.
And done serving the most delicious dinner. More delicious because కొత్త ప్లేట్స్ కదా, ఇంకా కలర్ఫుల్గా ఇంకా టేస్టీగా ఉంటాయి. <laughs> ఓకే, ఎనీవే ఈ వీడియో ఇంతటితో సమాప్తం. See all on the next video really very soon. Thanks for watching till the end. And మీలో ఎవరికైనా బొమ్మల కొలువు గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్స్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you, bye.